నమస్తే అండి. ఈ కార్యక్రమం వచ్చేసిన పెద్దలందరికీ కూడా, అలాగే ఇది ఆన్లైన్ ఇచ్చేస్తున్న దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే మా ప్రోడక్ట్ వాడుతున్న మిగిలిన రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, గుజరాత్, న్యూఢిల్లీ, మహారాష్ట్ర మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న కస్టమర్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది కార్యక్రమం ఈరోజు మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, సంవత్సరం క్రితం మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున ఈ ప్రోడక్ట్ నాకు తల్లిదండ్రుల సమానులు పూజ్యులు శ్రీ చక్రవర్తి గారు లక్ష్మణమ్మ దంపతుల చేతుల మీదుగా ఇది ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఒక వస్తువు యొక్క క్రెడిబిలిటీ కానీ, ఒక వస్తువు అంటే అది ఎన్నాళ్ళు నిలబడుతుందనే దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకంటే మనం ఒకటి స్టార్ట్ చేసినప్పుడు దాన్ని పట్టుకుని నిలబడడం అనేది చాలా గొప్ప విషయం. అంటే సంవత్సరం వరకు కూడా ఇది ఒక వ్యక్తి ఒక కుటుంబంతో స్టార్ట్ అయిన ఈ ప్రోడక్ట్ ఇది మన రాష్ట్రాలు దాటి, మన ప్రాంతాలు దాటి, ఖండాలు దాటి, దేశ విదేశాలు దాటి ఈ ప్రోడక్ట్ వాడుతున్నారు. అంటే ఈ ప్రోడక్ట్ గొప్పతనం ఏంటి, ఇది అసలు ఏంటనే దానికి మా Ome Life వారి కాన్సెప్ట్ మీకు తెలుసు. బలమైన భారతాన్ని నిర్మిద్దాం, ప్రతి పౌరునికి మానసిక శారీరక ఆరోగ్యాన్ని అందిద్దాం. అంటే ఏ మనిషి అయినా సరే మనిషి జీవితం పుట్టడం, పెరిగి ఆరోగ్యంగా ఉండడం, తర్వాత మరణించడం, అంటే ఏ వ్యక్తి అయినా ఇదే జరుగుద్ది. అంటే మనిషి యొక్క పుట్టుకతో మొదలైన జీవితం మరణంతో ఎండ్ అవుతుంది. అంటే అది మరణం ఎండడానికి ఏ వ్యక్తి ఇష్టపడ్డో, అలాగే అనారోగ్యాన్ని కూడా ఏ వ్యక్తి ఇష్టపడ్డో. మరి మనం ఇష్టపడలేనప్పుడు అనారోగ్యానికి మరి ఆరోగ్యం కోసం మనం ఏం చేస్తున్నాం అంటే ఆరోగ్యం కోసం ఎవరో కూడా అంటే పూర్తి స్థాయిలో ఎవరో కూడా ఆరోగ్యం కోసం ప్రయత్నించరు. దానికోసం ఎవరో కూడా మేము ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటారని చెప్తే ఆరోగ్యంగా ఉండాలనేది అది బలమైన సంకల్పం ఉంటేనే అవుతుంది. మరి ఆరోగ్యంగా మనం ఎందుకు ఉండాలి? మన ఆరోగ్యంగా ఎందుకు ఉండాలంటే మన పుట్టిన తర్వాత మన జీవితానికి ఒక పరమార్థం ఉంటుంది. మన పిల్లలు కానీ వాళ్ళ భవిష్యత్తు కానీ ఒక బాధ్యత కానీ, అంటే మనిషిగా మన బాధ్యతలు నిర్వర్తించాలంటే మనిషి పుట్టి యవ్వనవంతుడు అయినప్పటి నుంచి మనిషి వృద్ధాప్యం ఈ మధ్య ఈ ఈ స్పాన్ ఆఫ్ లైఫ్ అనేది చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్ అనమాట. దీన్ని మనం అధిగమించి మన బాధ్యతలు నిర్వర్తించాలంటే మనిషికి కావాల్సింది ఆరోగ్యం. ముందు ఆరోగ్యం తర్వాత మిగిలిన రీసోర్సెస్ అన్నీ కూడా డబ్బులు కానీ ఇవన్నీ కూడా ముందు ఆరోగ్యంగా ఉండి మనిషి నిలబడి సాధించాలన్నమాట. దానికోసం అంటే చాలామంది ఏంటంటే మనకి సినిమా స్టార్స్ కానీ, క్రికెటర్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ ఈ ఈ స్పాన్ ఆఫ్ లైఫ్ వాళ్ళకి బాగా అర్థమవుద్ది అనమాట. అందుకని దీన్ని వాళ్ళు యూజ్ చేసుకోవడం కోసం ఒక డైటీషియన్ కానీ ఒక న్యూట్రిషన్ కానీ పెట్టుకుని ప్రతిరోజు ఆహారంలో ఏం వచ్చిందే ఈ మా Ome Life వారి ఈ డైబో కేర్ ప్రోడక్ట్ అనమాట. మనిషికి ప్రతిరోజు ఏవైతే ఆహారంలో వెళ్ళాలి, ఏ అయితే ధాతువులు కరెక్ట్గా మనిషి శరీరంలోకి వెళ్తే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనిషి అంటే ఫిజియాలజీ ప్రకారం, శరీర ధర్మశాస్త్రం ప్రకారం మనిషి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేయగలడనేది మా డైబోకేర్ ప్రోడక్ట్లో ఫార్ములా ప్రకారం, అంటే మా వేద గ్రంథాల ప్రకారం. అంటే చాలామంది అంటారు అంటే ఇవే మిల్లెట్స్ కానీ ఇవే బయట దొరుకుతాయి కదా అంటే బయట దొరుకుతాయి, కానీ మిల్లెట్స్ విత్ బ్లాక్ రైస్ బయట దొరకదు. అలాగే millets with black rice formula ప్రకారం ఎంత పర్సంటేజ్ ఉంటేనే అది మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తున్నది. ఆ ఫార్ములా మా దగ్గర ఉందన్నమాట. దీని యొక్క గొప్పతనం, ఇది ఇంత సక్సెస్ అవడానికి కారణం ఇది ఫార్ములా ప్రకారం పర్సంటేజ్ ఆఫ్ ఎంత పర్సంటేజ్ ఉంటే మనిషికి ఆరోగ్యం అనేది ఇందులో కలపబడింది. దీనిలో ఉండే వచ్చిన అమౌంట్ని కూడా మేము ఏం చేస్తామంటే, స్నానం చేస్తే శరీరం శుభ్రం అవుతుంది, అలాగే ధ్యానం చేస్తే మనసు శుభ్రం అవుతుంది, అలాగే మనం దానం చేస్తే ఆ సంపద శుద్ధి అవుతుంది, మనం తినే పదార్థాలు కూడా ఆరోగ్యవంతం అవుతాయి అన్నమాట. అలాగే ఈ మీరు ఇచ్చే ఈ ప్రోడక్ట్లో ప్రతి రూపాయిలో కొంత శాతం తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలకి, అలాగే పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకి, the parents who ignored by their children and the children who ignored by their parents, అంటే వీళ్ళకి వెళ్ద్దనమాట. అలాగే ఎవరైతే చాలా బాధతోటి దుఃఖంతో ఏ సాయం లేకుండా భగవంతుడాని నేల వైపు కానీ ఆకాశం వైపు కానీ చూసే చేతుల్లో మీరు ఇచ్చే దాంట్లో కొంత శాతం వాళ్ళ చేతుల్లోకి వెళ్ద్ది ఈ ఈ ఈ దీంట్లో అనమాట. అంటే ఇది దానం చేసే స్థాయి శక్తి అంటే ప్రతి మనిషి ఏమంటాడు, నేను చెయ్యాలంటే కనుక నేను కోటీశ్వరుని అయి ఉండాలి, లేదంటే నాకు బాగా డబ్బులు ఉండాలి, అప్పుడే అప్పుడే నేను దానం చేయగలను అనుకుంటాడు. కానీ అది ఎప్పటికీ చేయలేము. మనం తాగే గంజిలో ఒక గ్లాసు గంజి మనకుంటే అందులో కొంచెం గంజి తాగే వాళ్ళు చాలామంది ఉంటారు బయట. అంది అంటే మనకున్న దాంట్లో కొంత పర్సంటేజ్ ఇవ్వాలన్నమాట. అంటే కొంత శాతాన్ని మనం బయటకి ఇచ్చినప్పుడు ఆ భగవంతుడు మన అన్ని వేళ రక్షిస్తాడు. అలాగే ఈ ప్రోడక్ట్ ఎంత సక్సెస్ అవడానికి కూడా కారణం అదే. మీకు అంటే ఈ వన్ ఇయర్లో ఏ మొట్టమొదటి కస్టమర్ మాకు ఉన్న దాంట్లో నాకు మొట్టమొదటిగా నాకు ఈ టేస్ట్ కానీ దీన్ని కానీ చెప్పింది మాకు తండ్రి సమానం నాకు చక్రవర్తి గారు చెప్పారు ఈయన. అంటే చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది ఇదని చెప్పి నాకు వెన్నుదన్నుగా ఉండి నాకు అన్ని రకాలుగా నాకు సపోర్ట్ ఇచ్చి నేను ఇచ్చే నా ప్రతి దానికి కూడా నాకు ఎంతో బలం ఇచ్చిన నాకు నా తల్లిదండ్రుల సమానం వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే నాకు మిగిలిన నాకు ఇచ్చేసిన వీళ్ళందరి పెద్దలకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొట్టమొదటి ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత చెప్పిన రివ్యూ ఇచ్చిన కస్టమర్ ఈయన ఏ విశ్వనాథ్ గారు. కులం కాదు, మన భాష కాదు, మన రాష్ట్రం కాదు, అంటే ఒక క్రెడిబిలిటీ. ఆయన మొదటి మొట్టమొదటి చెప్పారు ఈ ప్రోడక్ట్ గురించి ఎంత బాగుందనేది. ఇప్పటికీ స్టిల్ ఆ ప్రోడక్ట్ ఆయన వాడుతున్నారు. అంటే మనం ఏదైనా ఒకసారి వాడి దాన్ని వదిలితే దాని గురించి తెలియదు మనకి, అది కంటిన్యూషన్గా మనం వాడాలి. అందుకని మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు తీసుకున్న ప్రోడక్ట్ మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆ వ్యక్తి అక్కడ కూర్చున్నారు, నేను ఇక్కడ ఉన్నా, ఈ ప్రోడక్ట్ ఓపెన్ చేసిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు, ఇదనమాట. అంటే ఒక ప్రోడక్ట్ క్రెడిబిలిటీ మనం పదిసార్లు పబ్లిసిటీ చేసి పది మంది స్టార్స్ చేసి చెప్పించి, అంటే అది వాళ్ళు వాడతారో లేదో తెలియదు, అది నాకు ఇష్టం లేదు. అంటే ఎవరైతే వాడి ఇది బాగుందని వాళ్ళ శరీరం స్పందించి చెప్పిందో వాళ్ళే అనమాట. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు ఈ ఈ షీల్డ్ నాకు తండ్రి సమానులు చక్రవర్తి గారి చేతుల మీదుగా విశ్వనాథ్ గారికి ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.
సకల సిద్ధిరస్తు, సర్వ గ్రహ ప్రసాద సిద్ధిరస్తు, సర్వజన సుఖినో భవంతు.
ఆలోచన ఉండాలి. ఓకే అండి.
వర్ధయంతి వర్ధయంతి ఈ శతమానం భవతి శతాయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ.